హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నాకు ఒక జీవిత సత్యాన్ని అయితే నేను తెలుసుకున్నాను. ఏంటంటే కనుక, ఎప్పుడైనా కానీ మనం ఎక్కువగా వేటిని ఇష్టపడతామో దాని ద్వారానే అసలు వద్దు బాబో అది అనుకునే అంత బాధ కలుగుతుంది కదా. అలాంటప్పుడు మన పరిస్థితి ఎవరికి చెప్పాలో కూడా అర్థమవదు. ఈరోజు నాకు అంత ఇష్టపడే దాని నుండి ఏం బాధ వచ్చిందో అనేది మీరు చూసేయండి. నా వంట రూమ్ అండి, అసలు ఎంత దారుణంగా ఉందో కదా. ఇంకా ఉప్పు తాతలు, రోకల బండ్లు, ఇవన్నీ పరిస్థితిని బట్టి నా వంట రూమ్ని అయితే నేను ఖాళీ చేసేసి నేను లోపల నా రూమ్లోకి అయితే వచ్చేసాను. ఏంటి ఇంత ప్రాబ్లము అనుకుంటున్నారా? అదేనండి, వర్షం వచ్చిందంటే మా వంట రూమ్ అంతా కూడా చాలా ఎక్కువ తడిసిపోతుంది. మీకు ఒక వీడియో కూడా ముందు చేశాను కదా. అయితే దీనివల్ల చూసారా, నాకు వర్షం అంటే చాలా చాలా ఇష్టం అండి. అన్ని కాలాల కంటే వర్షాకాలం నేను చాలా ఇష్టపడతాను. అలాంటి అంత ఇష్టపడే వర్షం ద్వారా మా వంట రూమ్ ఇలా పాడైందంటే ఇంకెంత బాధ. అటు వర్షాన్ని వద్దనాలో ఇటు నా వంట రూమ్ని ఖాళీ చేయాలో తెలియక నా బాధనైతే ఈరోజు మీతో పాలు పంచుకుంటున్నాను. అన్నిటికంటే ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బట్టలండి. ఇంకా ఈ వర్షాకాలం బట్టలు ఎక్కడ ఆరేయాలో కూడా తెలియదు. ఇంకా ఒక పక్కన వర్షం, మరో పక్కన ఈ బట్టలు ఎక్కువైపోతూ ఉంటాయి. నేనైతే ఈరోజు ఏం చేశానంటే, రెండు రోజుల నుండి ఇంకా అలా వర్షం పడుతూనే ఉంది. ఇంకా మా లోపల అయితే చూసారు కదా నా పరిస్థితి ఇలా అయితే ఉంది. శుభ్రంగా తాళ్ళు అయితే కట్టేసి ఎక్కడికక్కడ బట్టలు అయితే వేసేసాను. ఇంకా మీకు వర్షాకాలం అంటే ఇష్టం అంటారా? ఇష్టమైనా కానీ వర్షం వస్తే వద్దు బాబు అని దండం పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు కూడా ఇలాంటి పరిస్థితులు మీ ఊర్లో ఉన్నాయి అయితే కింద కామెంట్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ ఫాలో అవ్వండి. బాయ్.